జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినం అని వైసీపీ నాయకులు అంటున్నారు. మరి కూటమి నాయకులు, కూటమికి అనుకూల మీడియా మాత్రం విధ్వంసకర పాలన నుండి జూన్ 4 విముక్తి పొందిన రోజు అని అంటున్నారు. ఇంతకీ గత ప్రభుత్వం విధ్వంసకర పాలన చేసిందా? ఈ ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందా? ఈ టాపిక్ పైన మనం కూలంకషంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా వైసీపీ నాయకులు అభివర్ణిస్తుంటే, tdp నాయకులు, కూటమి నాయకులు, వాళ్ళ అనుకూల మీడియా మాత్రం జూన్ 4వ తేదీ విధ్వంసకర పాలన నుండి బయటపడిన రోజు, జగన్మోహన్ రెడ్డి స్వేచ్ఛకు సంకెళ్ళు వేశాడు కాబట్టి స్వేచ్ఛ సంకెళ్ళ నుండి ప్రజలు విముక్తులు పొందారు అని వాళ్ళు అంటున్నారు. ఏది నిజం ఇంతకీ? జగన్మోహన్ రెడ్డి పాలన విధ్వంసకరంగా ఉన్నదా? అయితే విధ్వంసకరంగా ఉంటే కరోనా కష్టకాలం 2 సంవత్సరాలు వచ్చింది కరోనా. ఆ 2 సంవత్సరాలలో ప్రజల్ని కాపాడింది ఎవరు? సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 27% ఉద్యోగులకు ఐఆర్ ఇచ్చింది ఎవరు? సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వైసీపీ ప్రభుత్వం 1,36,000 మందికి ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు ఎలా ఇవ్వగలిగింది? కూటమి ప్రభుత్వం అన్నట్లు విధ్వంసకర పరిపాలన అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా 2,66,000 మందికి ఉద్యోగాలు, మొత్తం దాదాపు 4 లక్షల ఉద్యోగాలపైనే వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది. మరి విధ్వంసకర పాలనలో ఇన్ని వేల ఉద్యోగాలు ఎలా జగన్మోహన్ రెడ్డి ఇవ్వగలిగాడు? ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అభివృద్ధి చేయటం, సంవత్సర కాలంలోనే ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులను నాడు నేడు ద్వారా అభివృద్ధి చేయటం, సంవత్సర కాలంలోనే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వచ్చిన నెల రోజులకే 920 కోట్లు పాత బకాయిలను విడుదల చేయటం, అమ్మఒడి పథకం వచ్చిన 6 నెలలకే ప్రజలకు ఇవ్వటం, రైతు భరోసా వచ్చిన సంవత్సరం లోపలే రైతు భరోసా ఇవ్వటం, ఇలా సంక్షేమ పథకాలు 2.70 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ప్రజల అకౌంట్లో డీబీటీల ద్వారా నేరుగా ఇచ్చాడు. మరి దీనిని విధ్వంసకర పరిపాలన అంటారా? రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలు తీసుకురావటం, 17 మెడికల్ కళాశాలల నిర్మాణాల ద్వారా విద్యార్థులకు మరియు ప్రజలకు వైద్యం అందించాలని కంకణం కట్టుకోవటం, రైతు భరోసా కేంద్రాలు మరియు విలేజ్ హెల్త్ సెంటర్ల ద్వారా ప్రతి గ్రామంలో కూడా సచివాలయం ఏర్పాటు చేసి 2000 మందికి పరిపాలన దగ్గర చేయటం, ఇవన్నీ విధ్వంసకర పరిపాలన అవుతాయా? మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ కూటమి నాయకులు, కూటమి అనుకూల మీడియా చెప్పినట్లు ప్రజలకు స్వేచ్ఛ అనేది ఉండేది కాదా? మరి ఎంతమందిని అరెస్ట్ చేశారు గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో? జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అధికార ప్రతినిధిగా టీడీపీలో ఉన్న ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చుని జగన్మోహన్ రెడ్డిని, సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిని వాడు వీడు అంటూ జగన్మోహన్ రెడ్డిని లంజా కొడక అనే అర్థం వచ్చేటట్లు మాట్లాడటం, అతని పైన కేసులు పెట్టడం తప్పు అని అనగలమా? ఒక ముఖ్యమంత్రిని నోటికొచ్చిన పరుష పదాలతో మాట్లాడితే వాళ్ళని అరెస్టులు చేయకూడదా? రఘురామకృష్ణరాజు, ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, బోండా ఉమా గారు కానీ, గత ప్రభుత్వంలో చింతమనేని కానీ, మరియు ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా మాట్లాడిన మాటలను ఏమని అంటారు? అవన్నీ కూడా ప్రజలు ఆలోచించలేదు అని అంటారా? ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల్లో tdp ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎన్నింటినీ నెరవేర్చింది? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది? 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇస్తాము అని మాటిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది ఇప్పటి వరకు గవర్నమెంట్ ఉద్యోగాలు? 16,500 మెగా డిఎస్సి అని చెప్పి ఇప్పటికే కూడా సంవత్సరం పూర్తయింది, ఒక్క ఉద్యోగం కూడా పూర్తి చేయలేదు. పోనీ ఇచ్చిన హామీలు తల్లికి వందనం కానీ, ఆ ఆడబిడ్డ నిధి కానీ, లేకపోతే ఉచిత బస్సు కానీ, లేకపోతే పెట్టుబడి రైతుకు పెట్టుబడి సహాయం, అన్నదాతకు సుఖీభవ కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా సూపర్ 6 హామీలు ఎన్నింటిని నెరవేర్చింది? ఇవన్నీ కూడా ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? మరి ఎవరిది వెన్నుపోటు పాలన? ఎవరికి వెన్నుపోటు పొడిచారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందా? జగన్మోహన్ రెడ్డిది విధ్వంసకర పాలన, లేకపోతే సంవత్సర కాలంలో ఏమీ చేయకుండా ఇచ్చిన హామీలను తుంగలోకి దొక్కటం కూటమి ప్రభుత్వంది వెన్నుపోటు పాలన అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. సంవత్సర కాలంగా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చని కూటమి ప్రభుత్వంది నిజంగా ప్రజలను దగా చేసిన ప్రభుత్వంగా చెప్పుకోవచ్చు. సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చాడు, మెడికల్ కళాశాలలు తెచ్చాడు, తర్వాత ఉద్యోగులకు 27% ఐఆర్ ఇచ్చాడు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తీసుకొచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిదే సంక్షేమ పాలన అని చెప్పచ్చు. సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసిన వాటివి చెప్పాను, సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందో కూడా చెప్పాను. మరి ఎవరిది విధ్వంసకర పాలన, ఎవరిది వెన్నుపోటు పాలన ప్రజలే డిసైడ్ చేయాలి.